హాయ్ అండి, welcome to my channel Raja life, కొత్త ఛానల్. సో ఇక్కడ నుంచి వ్లాగ్స్ అన్నీ ఇందులోనే వస్తాయి. ఇక మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఏంటంటే మొన్ననే నాకు ఒక అద్భుతమైన విషయం తెలిసింది. ఏంటంటే మా పిల్లల ఫీజులు ఇంత ఉంటాయని. నా లైఫ్లో ఎప్పుడు ఒక డే వెళ్తాది, లడ్డు వెళ్ళి కట్టేసి ఏటీఎంలో వస్తుంది, అది ఎంత కడుతుంది కూడా నాకు తెలియదు. సో మొట్టమొదటిసారి ఏంటంటే టర్మ్ టర్మ్స్ కట్టుకుంటూ వస్తున్నాము. మేము కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాము మనీ పరంగా. బట్ మొన్న ఏంటంటే దాదాపు అంటే ఒక నలుగురు ఐదు మంది ఫీజు కట్టాల్సి వచ్చింది. అప్పుడు నేను ఒకరిని అడిగానండి, అంటే నాకు అప్పు కాదు, నాకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళే ఇస్తాను ఇస్తాను అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తాను అన్న అన్నాడు. సో నేనేం చేశానంటే కనుక కన్ఫామ్గా వస్తుంది కదా అని వెయిట్ చేశాను. తీరా ఏంటంటే ఆ ఫీజు కట్టే టైంకి వచ్చేసరికి వాడు హ్యాండ్ ఇచ్చాడు. సో జీవితంలో నేను ఒకైతే ఒకటి అనుకున్నానండి, ఏంటంటే ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక అప్పటికప్పుడు నాకున్న ఆప్షన్స్ రెండే రెండు. ఒకటి ఏంటంటే వాళ్ళకి ఫీజు కట్టనని హ్యాండ్ ఇవ్వాలి, లేదంటే ఇంకొక దారి ఏదైనా చూడాలి. సో నేను సెకండ్ దారే చూసుకుని ఏంటంటే మా పాప బంగారు గాజులు ఉంటే కనుక వాటిని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి పిల్లలకి ఫీజు కట్టాను. అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని రోజులు నేను ఒక పెద్ద తప్పు చేసేవానండి, మనుషులకు విలువ ఇవ్వడం. కుక్కకు కూడా నేను విలువిస్తా, అది కుక్క కంటే ఘోరమైన వాళ్ళకు కూడా విలువిస్తా. సో ఏంటంటే ఎవరైనా నాతో మాట్లాడుతుంటే వాళ్ళని నేను కట్ చేయలేను, అంటే బాధపడతారేమో వాళ్ళని. అయ్యో ఎవరైనా మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తా, ఎందుకంటే పాపం వాళ్ళు ఏదో అవసరం ఉండి చేసింటారేమో అని. ఇలా చేయడం వల్ల, ఇలా మాట్లాడడం వల్ల నా జీవితంలో నేను చాలా విలువైన టైంని కోల్పోయాను. సో ఏంటంటే అందరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, అంటే తిన్నావా రాజు, పడుకున్నావా, నిలబడ్డావా, వాళ్ళతోనే నాకు టైం అంతా గడిచిపోయేది. సో ఎప్పుడైతే నా జీవితంలో నేను ఇంకా ఎడ్జ్కి వచ్చాంరా, ఇంకా మన పరిస్థితి ఇది అని అర్థమైన వెంటనే ఏంటంటే నేను సుమారుగా అందరితో మాట్లాడడం కట్ చేశాను. సో రిప్లై ఇవ్వలేదనేటోళ్ళు ఎవరు బాధపడకండి. ఇక్కడ నాది రాజు ఆలగడ్డ అని ఇన్స్టాగ్రామ్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చి మెసేజ్ చేయండి. ఏంటంటే ఐదు నిమిషాలు మెసేజ్ చేసినందుకు ఐదు వందలు తీసుకుంటాను, ఐదు నిమిషాలు కాల్ ఐదు నిమిషాలు మెసేజ్ చేసినందుకు ఐదు వందలు తీసుకుంటా, ఐదు నిమిషాలు కార్లు మాట్లాడినందుకు వెయ్యి రూపాయలు తీసుకుంటా, సరేనా? అంత ఆనందపడేటోళ్ళు ఏంట్రా చిన్న నువ్వు నాతో మాట్లాడడం మానేస్తావా, నన్ను వదిలేస్తావా అనేటోళ్ళు ముఖ్యంగా మెయిన్గా. ఎందుకంటే నా జీవితంలో సగం దరిద్రం ఇదేనండి, పక్కన వాళ్ళకి విలువ ఇవ్వడము. ఏంది వాళ్ళు ఎందుకు క్వశ్చన్ అడిగేది, రాజన్న ఇంకా నువ్వు నీ లవర్ కలిసే ఉన్నావా, లేదంటే అప్పుడప్పుడు పడుకుంటున్నాం, ఏదో ఇట్లాంటి లత్కోరు డౌట్లు ఉండేటోళ్ళు అయినా అడగచ్చండి హ్యాపీగా. నిన్న రాత్రి ఎవరిని గోకావు, మొన్న రాత్రి ఎవరిని గోకావు, ఆరు నెలల నుంచి ఎవరిని ఎవరిని గోకుతున్నావు, ప్రతిదీ చెప్తా. నీ పెళ్ళాం ఎక్కడుంది, నీ తల్లి ఎక్కడుంది, దాని తల్లి ఎక్కడుంది, ఇంకా ఎక్కడెక్కడ ఎవరు ఉండారు, నా నీ లవర్ ఎట్టుంది, నీ పిల్లలు ఎట్లా ఉన్నారు, ప్రతి క్వశ్చన్కి సమాధానం చెప్తా. ఇంకా కొంతమంది అంటున్నారు బిగ్ బాస్ వీడియోస్ పెడితే నీ ఛానల్ ఉంది పోకుండా ఎందుకు, బిగ్ బాస్ వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు, ఇలా ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్తా, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చెప్తా. కాకపోతే ఫ్రీగా ఏది చెప్పను.
ఏం పర్లేదు. సో కాళ్ళు ఎవరైతే వాళ్ళు భయంకరంగా మిస్ అయ్యేటోళ్ళు పొద్దున్న నుంచి అంతాక కూలి పనికి పోయి ఐదు వందలు సంపాదించుకొచ్చి సాయంత్రం నాతో కాసేపు మాట్లాడేసి వాళ్ళు పడుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు పని ఉంటుంది, నాకు పని ఉంటుంది. నీ అమ్మ జీవితం నేను పని వాళ్ళలోనే మీరు పని వాళ్ళలో ఎట్లా ఉంటుందంటే
పొద్దున్నే నిద్రలేసిన దగ్గర నుంచి గుడ్ మార్నింగ్, తిన్నావా, మధ్యాహ్నం లంచ్ తిన్నావా, ఈవినింగ్ టీ తాగావా.
గుడ్ మార్నింగ్ తిన్నావా ఏంటి తిన్నావా, లాస్ట్కి తిండికి లేకుండా పోతాం ఇట్లాంటి వాళ్ళతో మాట్లాడుకుంటూ కూర్చుంటే అని నాకు అర్థమైంది. నిజంగా మొన్న చూసుకుంటే మా అకౌంట్లో దాదాపుగా అయితే ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఛార్జెస్ తక్కువ వచ్చాయి పిల్లల ఫీజుకి, ఇరవై ఎనిమిది వేలు తక్కువ వచ్చాయి. అప్పటికప్పుడు నాకు ఏం చేయాలో దిక్కుతోచలేదు. అంటే అందరు చెప్పారు, ఎందుకంటే కనుక ఇన్ని రోజులు చదివించావు కదా ఇంక వీళ్ళని మానిపించేద్దాం ఇవని. కరెక్ట్గా నా పని నేను చేసుకుంటే నాకు ఇవన్నీ ఒక లెక్కనా అండి? నా పని నేను కరెక్ట్గా చేసుకుంటే నాకు ఇవేం అవసరం ఉండవు.
ఎందుకు రాజు ఫీజు కట్టడానికి ఫీజు కట్టడానికి వెళ్తే ఆమె ఏమనింది, అదేంటి ఫస్ట్ టర్మ్ ఫీజు అని అడుగుతున్నావు, మీరు మొత్తం కదా క్లియర్ చేస్తారని అడిగింది. డబ్బులు లేవులే మేడం అంటే మీ దగ్గర డబ్బులు లేవా అని ఆమె షాక్ అయింది, మనం షాక్ అయింది.
సో సో ఇక నుంచి ఇలాంటివి ఏం జరగవు. నేను చాలా కష్టపడి పని చేసుకుంటున్నాను. అందరితో మాట్లాడడం మానేశాను కంప్లీట్గా. అంటే అన్నా నువ్వు నాకు మెసేజ్ చేయట్లేదు, ఒరే నువ్వు నాకు మెసేజ్ చేయట్లేదు, నా సొంత ఫ్రెండు, నా సొంత బ్లడ్ అందరిని వదిలేశానండి. పని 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 తప్ప నాకు వేరే దారి లేదు. మాట్లాడతా, ప్రేమగా కావాలంటే ప్రేమగా మాట్లాడతా, డౌట్లు వస్తే డౌట్లు చెప్తా, ఏది కావాలంటే అది చెప్తా. కాకపోతే డబ్బులు తీసుకొని చేస్తా. ఇన్స్టాగ్రామ్లో రాజు ఆళ్లగడ్డ అని ఉంటుంది, చేయండి. వాట్సాప్ గీట్సాప్ అన్నీ బీక్ పక్కన దొబ్బుతానా, మొత్తం అన్ని ఇన్స్టాల్ అన్నీ తీసి పడేసినాను.
అన్ఇన్స్టాల్.
నిజంగా అండి, పాప గాజులు తాకట్టు పెట్టే పొజిషన్కి వచ్చాను. అంటే నేను చేసిన తప్పే లేదు. ప్రతి ఒక్కరికి విలువ ఇవ్వడం, వాళ్ళు మాట్లాడినంతసేపు వాళ్ళతో నేను మాట్లాడడం, నాకేం అవసరం ఉండదు. అంటే రాజన్న ఇది అంటే మెసేజ్ ఇస్తే నాది అది ఒక వీక్నెస్. ఎందుకంటే ఎవరిని నేను తక్కువగా చూడలేను.
నేనంటుంది ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాం కదండి, ఎవరైనా మెసేజ్ చేశారంటే వాళ్ళు రిప్లై ఇవ్వకపోతే ఎక్కడ బాధపడతారో అని లడ్డు ఒక నిమిషం వీడియో ఆపని వాళ్ళకి రిప్లై పెట్టి, మరి అది పనికి మాలిన విషయమైనా సరే తిన్నావా అంటే ఆ తిన్నాను, నువ్వు తిన్నావా అని అన్న పెట్టి మళ్ళీ వీడియో తీసే టైప్ అనమాట. అంత ఇంపార్టెన్స్ ఇస్తాడు మనుషులకి.
ప్రతి ఒక్కరికి అదే నా జీవితంలో నేను చేసిన తప్పు.
అవును,
మెసేజ్లు కాదండి, ఇంటికి ఎవరు వచ్చినా వీడియో ఆపి నేను పనిచేసేవాడిని. పని అంటే పని పక్కన పడేసి వాళ్ళకు ఇది చెప్పి అది చెప్పి వాళ్ళందరినీ సుఖపెట్టి వాళ్ళని సాటిస్ఫై చేసి ఇంటికి పంపించే రకం. సో ఈ దరిద్రము నేను అంటున్నా కదా, నా మంచితనమే నన్ను సంకనాకిచ్చింది. ఈరోజు నేను అప్పులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి నా దగ్గర, సుమారుగా వాళ్ళందరూ అప్పులు ఇస్తే కనుక నాకే బాధలు ఉండవు.
కానీ వాళ్ళు ఇయ్యట్లేదే.
వాళ్ళు ఇవ్వరు. ఏంటంటే వాళ్ళకు ఆ రోజు నేను నో, నా వల్ల కాదురా మీరు సావు మీరు సావారా అని చెప్పింటే ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉండేటోన్నో. కానీ ఆ రోజు వాళ్ళు బాధపడకూడదు, వాళ్ళు కష్టాలు పడకూడదు, వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఫోన్ కట్ చేసిన అంటే కాల్ చేస్తే కాల్ కట్ చేసిన వెంటనే డబ్బులు వేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ అట్లాంటిది ఈరోజు నేను అడుక్కొని బాధపడి నిజంగా అయితే ఒరే నా పిల్ల కాజులు తాకట్టు పెట్టుకోవాలరా, నా పరిస్థితి ఘోరంగా ఉందిరా, పిల్లలకు ఫీజు కట్టకపోతే పరువు పోతుందిరా. ఎందుకంటే మా పిల్లలు ఎప్పుడు నన్ను అడగలేదండి, వాళ్ళకి తెలుసో తెలియదు కూడా నాకు తెలియదు. కానీ బయట నేను చదివించే పిల్లలు ఉంటారు కదా, ఎందుకు మా ఎన్సీకి వస్తుంది, ఏం పెద్దనాన్న ఫీజు కడుతున్నావా, మా ఎమ్మి మామ అమ్మే మామా నువ్వు ఫీజు కట్టకపోతే నేను బడి మానేచ్చా చూసుకో, అంటే బ- బడి మానేమంటావా చెప్పు మావా, నువ్వు ఫీజు కడతావా నేను బడి మానేమంటావా అంటే ఏంటంటే ఇది బెదిరిస్తుంది.
నువ్వు ఫీజు కడతావా బడి మానేయమంటావు?
మా వెన్సికి అయితే అడుగుతాది, ఏం ఇంకా ఫీజు కట్టలేదంటనే నువ్వు, ఫీజు అంట కట్టు తొందరగా అంటే. ఎట్టొచ్చి అడగనోళ్ళు అంటే నా పిల్లలే బా, వీళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదో లేకపోతే వాళ్ళు అంత అడగరు. బట్ ఏంటంటే కాకపోతే నా లైఫ్లో బెస్ట్ రియలైజేషన్.
అడగరు వాళ్ళు, ఏది అడగరు రాజు.
ఇంకోటి మర్చిపోయినా, మొన్న జాతకంలో ఒక ఆయన చెప్పినాడు, నీకు రాజయోగం పడుతుంది అంట. ఇట్లాంటి వీళ్ళు అందరితో మాట్లాడుతుంటే నాకు ముష్టియోగం పడుతుంది. ఏమో ఇక నుంచి వీళ్ళతోనే మాట్లాడతా, ఏం పర్లేదమ్మా ఎవ్వరు బాధపడాకరి, ఆడోళ్ళు మొగళ్ళు తేడా వాళ్ళు అందరితో మాట్లాడతా. ఇన్స్టాగ్రామ్లో ఒక ఐదు నిమిషాలకు ఒక చాటింగ్ చేస్తే ఐదు వందలు, ఒక ఐదు నిమిషాల కాల్ మాట్లాడితే వెయ్యి రూపాయలు తీసుకొని ప్రతి డౌట్ చెప్తా, సరేనా? ఇప్పుడు నేను ఎవరి లైన్ ఎత్తానా, ఫ్యూచర్లో ఎవరి లైన్ ఎత్తానా, నా పిల్లలు ఎక్కడ ఉన్నారు, నా పిల్లం ఎక్కడుంది, ఫోన్ ఎందుకు మాట్లాడలేదు, ఇది ఎందుకు చేయలేదు, ప్రతి ఒక్కటి ఎవ్వరు ఫీల్ కావద్దు, హ్యాపీగా అందరితో మాట్లాడతా. ఇన్స్టాగ్రామ్ రాజాల గడికి మెసేజ్ చేయండి, ముచ్చట్లు ముద్దులు ఆడుకుందాం, సరేనా?
మళ్ళీ నీకు అసలే మంచి బుద్ధి ఎక్కువ, ఐదు నిమిషాలు అని చెప్పి వాళ్ళు అప్పుడు కూడా బాయ్ చెప్పకపోతే బాయ్ చెప్పకపోతే అవతల వాళ్ళు బాయ్ చెప్పిన దాకా రిప్లైలు ఇస్తానే ఉంటాడు.
ఇది కూడా ఒక తప్పే లడ్డు. ఎందుకంటే మొన్న ఒక ఆమెకు ఏంటంటే యూట్యూబ్లో నాకు డౌట్ వచ్చింది, ఆమెకు ఒక ఐదు వందలు ఇవ్వండి డౌట్ చెప్తా అన్నే.
ఆ ఒక పొద్దున్న నుంచి రెండు రోజుల నుంచి చెప్తానే ఉన్నాడు చెప్తానే ఉన్నాడు. ఏంటి రాజు ఎంతసేపు ఎంతసేపు చెప్తావు రాజు అంటే ఆమె పుట్టు పూర్వత్రాలన్నీ అడిగింది. ఇంకా
సో ఇట్లా లేదు లేదు లడ్డు, ఇప్పుడు కరెక్ట్ టైం పెట్టుకోండి.
నువ్వు నాకు డౌటే సామి, నేను లాక్కుంటా ఫోన్ మధ్యలో.
లేదు లేదు ఇంకా
మీది ఐదు నిమిషాలు టైం అయిపోయిందండి, సో మీరు మళ్ళీ చాట్ కంటిన్యూ చేయాలంటే ఆ రీఛార్జ్ చేసుకుని ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చాట్ చేయండి అని చెప్తా.
రీఛార్జ్ చేసుకోండి. ఎందుకంటే ఎవరు చేయాలని కాదండి, నా బాధ ఇది చెప్తున్నా నేను. ఎవరో డబ్బులు తీసుకోవాలి, ఎవరితో చేయాలి ఇవి కాదు, నేను నా లైఫ్లో అనుభవించిన బాధలు ఇవి. ఎందుకంటే పాప బంగారు గాజులు తాకట్టు పెట్టుకునే దుస్థితికి వచ్చినాము అంటే ఈ నా కొడుకులు ఎవరైనా ఒక్కరి హ్యాండ్ ఇవ్వకుండా నాకు డబ్బులు ఇచ్చినా నేను బాగుండేటోని హ్యాపీగా. ఇప్పుడు ఇస్తాం, రేపు ఇస్తాం, మొన్నాడు ఇస్తాం, ఎందుకంటే నా దగ్గర లేనప్పుడు అప్పు చేసి ఇచ్చా నేను,
లేదు అది ఏమైందంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి తన డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడు.
మళ్ళీ ఇచ్చా,
మళ్ళీ వాళ్ళకి వడ్డీ కట్టడానికి ఇప్పుడు శాలరీ రాగానే ఏం చేశాడు, అవతల వాళ్ళు ఎలాగో డబ్బులు ఇస్తారు కదా దాంతో ఫీజు కట్టేద్దాం, ముందు వడ్డీ వాళ్ళకి కట్టేద్దామని ఇలా వడ్డీ తీసుకెళ్ళి శాలరీ డబ్బులు కట్టేశాడు. పిల్లల ఫీజు తగ్గిపోయింది అక్కడ.
తగ్గిపోయింది నిజమే.
అదే నువ్వు వాళ్ళ వడ్డీ కట్టుకోకుండా నువ్వు శాలరీ డబ్బులు తీసుకెళ్ళి ఫీజు కట్టుకుంటే ఈ బాధ ఉండేది కాదు.
అంటే వీళ్ళైనా నన్నే కదా అడుగుతారు.
నిన్నే అడుగుతారు నిజంగా, అది మధ్యలో ఉండకూడదు రాజు. అదే మా నాన్న చేసిన తప్పు.
జీవితంలో నేను చేసిన అతి పెద్ద తప్పండి. అన్నీ నేను చేయలే, నేను ఒక్కరినే నమ్మా, ఒకరి వల్లే మోసపోయాను, సంఖ నాకు ఇచ్చిన.
అవును
అలానే కాదులే, చాలామంది అప్పులు చేసిన వాళ్ళు మంది మంది ఉన్నారు, వాళ్ళల్లో ఎవ్వరు డబ్బులు ఇచ్చినా నాకు జీవితంలో ఏ కష్టాలు ఉండేవి కాదు.
అవును. అరే అడిగేటప్పుడు నాకు దరిద్రమైన విషయం ఏంటంటే నువ్వు వచ్చి అడగగానే వెంటనే లడ్డు ఫోన్ చేసి లడ్డు డబ్బులు కావాలంటే లడ్డు ఓ తీసుకొచ్చి ఇవ్వు, ఏటీఎంలో తీసుకొచ్చి ఇవ్వు, లేకపోతే బీరువాలో ఉన్నాయి లెక్కేసి ఇవ్వు అంటావు. అరే వాళ్ళని వెళ్ళి వంద సార్లు అడిగినా తిరిగి ఏరేంట్రా వాళ్ళు, నాకు అర్థం కాదు. నువ్వు ఒక్కసారి అడిగితే ఇస్తావు.
అదే కదా.
నిజం రాజు, నాకు ఎంత చిరాకు వస్తుందో తెలుసా?
సో పోన్లే లడ్డు, ఇక్కడ నుంచి నేను ఎవరికి ఇవ్వట్లేదు కదా, ఎవరికి ఇవ్వట్లేదు ఇప్పుడైతే, ఎందుకంటే నా దగ్గర లేవు కాబట్టి.
ఉరీ నీ నాలుగు దిక్కులు రా, అటు ఒక దిక్కు, ఇటు ఒక దిక్కు, ఇటు దిక్కు, ఆ నాలుగు పక్కల దిక్కులు డబ్బులు రావాలి నీకు తెలుసా?
ఏమోలేండి, మొత్తానికైతే కనుక ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చి ఉంటుందంట. ఇక నుంచి నా రాజా లైఫ్లోనే నేను వ్లాగ్స్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మిగతా ఛానల్స్ అన్నీ నేను కమర్షియల్ పర్పస్ డబ్బులు సంపాదించుకోవడానికి వాడుకుంటాను. ఓకేనా? ఏ డౌట్ ఉన్నా, ఏం మాట్లాడాలన్నా, ఏ క్వశ్చన్ ఉన్నా రాజు ఆళ్లగడ్డ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ముద్దు ముచ్చట్లాడుకొని మంచిగా మాట్లాడుకుందాం, సరేనా?
రాజుకి మొహమాటం ఎక్కువ అని మీరు ఐదు నిమిషాల తర్వాత బాయ్ చెప్పకపోతే నేను వచ్చి బాయ్ చెప్తా.
సర్లే బా, లవ్ you.
ఆ.
వాళ్ళు ఎవరు చేయర్లే, అంత దూలగాళ్ళు ఎవరు ఉండరు, ఇప్పుడు తెలుస్తుంది.
ఆ. అది.